హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు మ్యాంగో జ్యూస్ చూపించబోతున్నాను. ఆ మ్యాంగో జ్యూస్గా ఏముంటుంది అనుకుంటున్నారా? కానీ నేను ఈ మ్యాంగో జ్యూస్లో కొన్ని టిప్ చెప్పబోతున్నాను, చూడండి. ఫస్ట్గా మ్యాంగోని కడుక్కొని తొడిమ కట్ చేసుకొని ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మ్యాంగో జ్యూస్లో షుగర్ వాడడం కన్నా పెద్దవాళ్ళకి ఇస్తున్నాం అనుకోండి, ఖర్జూరం పేస్ట్ కానీ అలాంటిది యాడ్ చేసుకోవచ్చు. అదే చిన్నపిల్లలకి ఇస్తే అందులో మనం పటికి బెల్లం పౌడరు, ఇదిగోండి ఇది పటికి బెల్లం యాడ్ యాడ్ చేస్తున్నాను నేను. ఈ పౌడర్ వల్ల మ్యాంగో జ్యూస్ వేడి చేస్తుంది కాబట్టి ఈ పటికి బెల్లం పౌడర్ వల్ల ఒంటికి చలువ చేస్తుంది అనమాట. అదిగోండి మిక్సీ చేసుకున్నాక జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు జ్యూస్ని గ్లాసుల్లో వేసుకొని పైన నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్తో గార్నిష్ చేసుకుంటున్నాను అనమాట. అదిగోండి డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఇలా ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి పిల్లలు చక్కగా తాగుతారు. ఈ జ్యూస్ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.